కీర్తనల గ్రంథము ప్రథమ స్కందము మొదటి కీర్తన దుష్టుల ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గమున నిలువక అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక యహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అతడు నీటి కాలువల యువరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు నుండును అతడు చెయ్యునదంతయు సఫలమగును దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు నీతిమంతుల మార్గము ఎహోవాకు తెలియను దుష్టుల మార్గము నాశనమునకు నడుపును రెండవ కీర్తన అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు జనములు ఏల దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు రండి వారి పాశములను మన యద్దు నుండి పారవేయుము రండి అని చెప్పుకొనచు భూరాజులు యహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తలడింపచేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోని మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జన్ములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతుముల వరకు సొత్తుగాను ఇచ్చెదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగలగొట్టినట్టు వారిని చెక్కలుగా పగలుగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులైయుండు భూపతులారా బోధనుందడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడా వణుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమార్ని ముద్దుపెట్టుకునుడి లేని ఏడలా ఆయన కోపించును అప్పుడు మీరు తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించువారందరూ ధన్యులు మూడవ కీర్తన అప్సాలోమను తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించి నా నామీదికి లేచివారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమయో దొరకదని గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగొత్తి నేను యహోవాకు మొరపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను యహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులనందర్నీ దవడ ఎముక మీద కొట్టువాడు నీవే దుస్తుల పళ్ళు విరగగొట్టువాడవు నీవే రక్షణ ఎహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక నాలుగవ కీర్తన ప్రధాన గాయకుడికి తంతివాద్యములతో పాడదగినది దావీదు కీర్తన నా నీతికి దేవా నేను మొరపెట్టినప్పుడు ఉత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగజేసినవాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము నుర్లారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతికెదరు యహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి నేను యహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును భయమునుంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయంలలో ధ్యానము చేసుకుని ఊరకుండు సెలా నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపువాడెవడని పలుకువారు అనేకులు యహోవా నీ సన్నిధి కాంతి మామీద ప్రకాశింపజేయుము వారి ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించేదివి యహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు ఐదవ కీర్తన ప్రధాన గాయకునికి పిల్లని గ్రోవితో పాడదగినది దావీదు కీర్తన ఎహోవా నా మాటలు చెవినిపెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవా నా ఆర్తధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను ఎహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనుమనకు నీ యుద్ధ లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపం చేయవారందరూ అబద్ధమాడు వారిని నీవు నశింపజేయదువు కపటము చూపి నరహత్య జరిగించువారు ఎహోవాకు అసహీలు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూచి నమస్కరించదను యహోవా నా కొరకు ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరిచిన సమాధి వారు నాలుగుతో ఇచ్చుకుమలాడుదురు దేవా వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలతో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే కేటంతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఆరవ కీర్తన ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద తంతివాద్యములతో పాడదగినది దావేది కీర్తన యహోవా నీ కోపం చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము ఎహోవా నేను ఉన్నాను నన్ను కరుణించము యహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగు చేయము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపకెందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్తులు చెల్లించుదరు నేను మూలుగుచూ అలసి ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేయిచున్నాను నా కన్నీళ్ళ చేత నా పడక కొట్టుకొని పోవచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి యహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపం చేయవార్లారా మీరందరూ నా యుద్ధ నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపము ఆలకించియున్నాడు యహోవా నా ప్రార్థన నంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదరుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు ఏడవ కీర్తన బెన్యామీను వంశస్థుడైన కూసు చెప్పిన మాటల విషయమై దావీదు ఎహోవాను గూర్చి పాడినది వీణా నాద సహిత గీతము యహోవా దేవా నేను నీ ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము యహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడలా నా చేత పాపము జరిగిన ఎడలా నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి పట్టుకున నిమ్ము నా ప్రాణమును నేలకు అణగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించితిని గదా సెల ఎహోవా కోపం తెచ్చుకుని లెమ్ము నా విరోధుల ఆగ్రహము నడుచుటై లెమ్ము నన్ను ఆదుకొనటుకై మేల్కొనుము న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము యహోవా జనములకు తీర్పు తీర్చువాడు యహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టియు నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చిడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదులను రక్షించు దేవుడే నా కేడమును మోయువాడై ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళని ఏడలా ఆయన తన ఖడ్గమును పదును పెట్టును తన విల్లు ఎక్కిపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అంబులను అగ్ని బాణములుగా వేసియున్నాడు పాపమును కనుటకువాడు ప్రస్వవేదన పడుచున్నాడు చేటును గర్భమును వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడును వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని మీదనే పడును యహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను ఎనిమిదవ కీర్తన ప్రధాన గాయకునికి గిద్దీత్ రాగుమును బట్టి పాడదగినది దావీదు కీర్తన ఇహోవా మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనబరుచువాడా భూమి అందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది శత్రువులను పగతీర్చుకుని వారిని మార్పివేటుకై నీ విరోధులను బట్టి బాలురి యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును ఉన్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వాని వానిగా చేసి ఉన్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి అధికారం అధికారమిచ్చియున్నావు గొర్రెలన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచియున్నావుహోవా మా ప్రభువా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావం గలది తొమ్మిదవ కీర్తన ప్రధాన గాయకునికి అను రాగం మీద పాడదగినది దావిది కీర్తన నా పూర్ణ హృదయంతో నేను యహోవాను స్థుతించెదను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడ నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమును వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాశీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్నిజనులను ఉన్నావు దుష్టులను నశింపజేసి ఉన్నావు వారి పేరు ఎన్నటినీ నుండకుండా తుడుపు పెట్టియున్నావు శత్రువులు నశించరి వారు ఎన్నడూ నుండకుండా నిర్మూలమైరి నీవు పెళ్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించను యహోవా శాశ్వతముగా సింహాసనాశీనుడై ఉన్నాడు న్యాయము తీర్చటకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నాడు యహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించువారిని నీవు విడిచిపెట్టువాడు కావు కావున నీ నామేరిగిన వారు నిన్ను నమ్ముకొందరు సియోనువాసి అనే యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకం చేసుకును వారి మొరను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయచ్చు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు యహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగుజే బాధను చూడుము తాము త్రవిని గుంటలో జనుములు మునిగిపోయిరి తాము ఒటిన వలలో వారి కాలు ఉన్నది ఇహోవా ప్రత్యక్షమాయను ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకుని దానులో చిక్కియున్నారు హిగ్గాయోన్ సెలా దుష్టులను దేవుని మర్చు జనులందరును పాతాళమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు ఎహోవా లెమ్ము నరులు గాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక ఎహోవా వారిని భయపెట్టుము తాము నర్మాతృమని జనులు కీర్తన తెలుసుకుందురుగా నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాల్ములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోసక్రియలలో తామే కొందురుగాక దుష్టులు తమ మనోభిలాసను బట్టి అతిశయపడుదురు లోబులు యహోవాను తిరస్కరిద్దురు దుష్టులు పొగరెక్కి యహోవా విచారణ చేయడనుకొందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుతురు వారెల్లప్పుడూ భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయవీదులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందర్నీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందురు వారి నోరు శాపముతోనూ కపటముతోనూ వంచనతోనూ నిండి ఉన్నది వారి నాలుక క్రింద చేటును పాపమును ఉన్నవి తామున్న పల్లెలయందలి మాటు చోటులలో పొంచియుందరు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదరు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవల్లని పొంచి చూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందరు బాధపడువారిని పట్టుకొన పొంచియుందరు బాధపడువారిని తమ వలలోనికి లాగి పట్టుకొందరు కాగా నిరాధారులు నలిగి వంగుదరు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మర్చిపోయిను ఆయన విముకుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకుందురు యహోవా లిమ్ము దేవా వారిని మరవక్క నీ చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుటయ్యేలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకునుటయ్యలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతీకారము చేయుటికై నీవు చీటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమను నీకు అప్పగించుకుందరు తండ్రి లేని వారికి నీవే సహాయుడువై ఉన్నావు దుష్టుల భుజమును విరగగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీ కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము రాజై ఉన్నాడు ఆయన దేశంలో నుండి అన్ని నశించిపోయిరి నశించిపోయిహోవా లోకులు ఇకను భయకారకులు కాకుండా బాధపడేవారి కోరికను నీవు వినియున్నావు తండ్రి లేని వారికి నలిగిన వారికి న్యాయము తీర్చుటికై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవియొగ్గి ఆలకించితివి